నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని సైదాదుపల్లి గ్రామంలో వినాయక చవితి సందర్భంగా రాములువారి దేవాలయం వద్ద పెద్ద గణనాథుని ఏర్పాటు చేసి గ్రామస్తుల నడుమ ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు స్వామివారికి నైవేద్యాలను సమర్పించి ఉభయాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో నల్లగొడ్ల వెంకటరమణారెడ్డి, దందోలు నారాయణ రెడ్డి, చిలక ప్రసాద్ రెడ్డి, బొమ్మిరెడ్డి వెంకటరమణారెడ్డి మరియు సైదాదుపల్లి గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర పరబ్రహ్మణే నమః. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహావిఘ్నేశ్వర స్వామి ప్రసీద దేవతాభ్యో నమః. శ్రీ
కాదు, భగవంతుడికి వినపడాలి. భగవంతుడికి వినపడేలాగా నేను ఒక మంత్రం చెప్తాను.
కారేషు నాస్తి తేషాం మంగళం ఏషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనో హరిః. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః తేషాం ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామం హర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూ
ఉపచారాప దేశేన కృతాన అరహర్మయ అపచారం మిమాం సర్వ.